ఇది సాధారణ శివలింగం కాదు. ఇది శివుడి ఆత్మశక్తితో ఉన్న ఆత్మలింగం. ఘోర తపస్సుతో వరంగా పొందిన ఈ ఆత్మలింగాన్ని రావణుడు లంకకు తీసుకెళ్లలేకపోయాడు. ఎందుకు? గోకర్ణలో అది శాశ్వతంగా ఎలా నిలిచిపోయింది? మరి అదే లింగానికి మహాబలేశ్వరుడు అనే పేరు ఎలా వచ్చింది? ఈ కథ అసలు ఎక్కడ మొదలైందో ఇప్పుడే చూద్దాం.
లంకాధిపతి రావణుడు అపార శక్తి, అజేయత్వం కోసం శివుని వరం కావాలని నిర్ణయించుకున్నాడు. అతని కోరిక కేవలం విజయం మాత్రమే కాదు, లోకాలు కూడా నా బలాన్ని ఒప్పుకోవాలి అన్న అహంకారం కూడా. అయితే కొన్ని కథల్లో రావణుడి తల్లి కైకసిని శివభక్తురాలిగా చెబుతారు. ఆమె కోరిక ఒక్కటే, శివుడి అనుగ్రహం మన ఇంట్లో శాశ్వతంగా ఉండాలి. ఆ ఆశ, ఆ సంకల్పం కలిసి రావణుణ్ణి మరింత తీవ్రమైన తపస్సులోకి నెట్టాయి. అతను సాధారణ తపస్సు చేయలేదు. కథల్లో రావణుడు తన శరీర భాగాలనే హవిస్సుగా సమర్పించేంత ఘోరంగా తపస్సు చేశాడని చెప్పబడుతోంది. తపస్సు తీవ్రత అంతగా ఉండేదని కైలాసం వరకు కంపించినట్టుగూడా అంటారు. చివరికి శివుడు ప్రత్యక్షమయ్యాడు.
ఒక చిన్న విషయం చెప్పాలనిపించింది. ఈ ఛానల్ వీడియోస్ చూస్తున్న వాళ్లలో దాదాపు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. మీ లైక్, మీ ఒక్క సబ్స్క్రైబ్ వల్లే ఇలాంటి తెలుగు పురాణ కథలు ఇంకొంతమందికి చేరుతాయి. చూస్తూనే ఉన్నారు కదా, ఇప్పుడే ఒకసారి సబ్స్క్రైబ్ చేసి మన కుటుంబంలో కలిసిపోండి.
శివుడు ప్రత్యక్షమయ్యాక రావణుడు గర్వాన్ని పక్కనబెట్టి భక్తితో చేతులు జోడించి అన్నాడు, స్వామీ, నాకు మీ ఆత్మలింగం కావాలి. శివుడు క్షణం మౌనం. ఆ మౌనం లోకాలు విన్నట్టు, గాలి కూడా ఆగినట్టు. తరువాత శివుడు అంగీకరించాడు. కాని వరం ఇవ్వడానికి ముందు ఒకే ఒక్క నియమం చెప్పాడు. ఈ ఆత్మలింగాన్ని నువ్వు లంక చేరే వరకు ఎక్కడా నేలపై పెట్టకూడదు. ఒక్కసారి భూమి తాకితే అది అక్కడే శాశ్వతంగా స్థిరపడిపోతుంది. రావణుడు ఆ షరతు అంగీకరించి ఆత్మలింగాన్ని భుజాలపై మోసుకుని లంకవైపు బయలుదేరుతాడు. ఆ నియమం అతని మనస్సులో బలంగా నిలిచింది. కాని భుజాలపై ఆత్మలింగం వచ్చేసరికి అతనిలో గర్వం కూడా మరింత పెరిగింది.
దేవలోకంలో కలకలం. ఇప్పటికే రావణుడు అతి బలవంతుడు. ఇప్పుడు ఆత్మలింగం లంకలో స్థాపించబడితే అతన్ని ఆపడం అసాధ్యం. అప్పుడు దేవతలు ఈ విషయాన్ని విష్ణువుకు గణపతికి తెలుపుతారు. విష్ణువు గణపతి కలిసి ఒక నిర్ణయానికొస్తారు. ఆత్మలింగం లంక చేరకుండా ఆపాలి. కాని అది ఎక్కడ పడితే అక్కడ కాదు. ధర్మానికనుకూలమైన స్థలంలోనే దాన్ని నిలిపేయాలి. ఆ యుక్తిలో ముఖ్య పాత్ర గణపతిదే.
గణపతి చిరునవ్వుతో, నేనొక బాలుడు వేషంలోకి మారతాను అని అంటాడు.
రావణుడు గోకర్ణ ప్రాంతానికి చేరుకునే సమయానికి సాయంకాల సంధ్యాసమయం దగ్గర పడుతుంది. రావణుడికి ఒక కఠిన నియమముంది. ఆయన ప్రతిరోజూ సూర్యవందనం, సంధ్యావందనం తప్పనిసరిగా చేస్తాడు. కొన్ని కథల్లో విష్ణువు సూర్యుడి చరణాన్ని మాయచేసి సంధ్యాసమయం ముందే వచ్చినట్టుగా చూపిస్తాడని చెబుతారు. అప్పుడు రావణుడి మనసులో ఒక సమస్య. నేను సంధ్యావందనం చెయ్యాలి, కాని ఈ లింగాన్ని నేలపై పెట్టలేను. చేతిలో పట్టుకుని సంధ్యావందనం చెయ్యడం కష్టం. అంతలో ఒక చిన్నోడు గోవులను మేపే బాలుడిలా దారిలో కనిపిస్తాడు. అది గణపతే, బాలవేషంలో. రావణుడు అతనితో గట్టిగా చెబుతాడు, చిన్నోడా, నేను సంధ్యావందనం పూర్తి చేసేంతవరకు ఈ లింగాన్ని కాసేపు పట్టుకో. కాని దీన్ని నేలపై పెట్టద్దు. బరువైపోతే నన్ను పిలువు, నేను వచ్చి పట్టుకుంటాను. బాలుడు తల ఊపి సరే అంటాడు. కాని వెంటనే ఒక షరతు పెడతాడు. నేను నిన్ను 3 సార్లు పిలుస్తాను. ఆ లోపు నువ్వు రాకపోతే ఈ లింగాన్ని భూమిపై పెట్టేస్తాను. రావణుడు సరే అని అంగీకరించి సంధ్యావందనం చెయ్యడానికి వెళ్ళిపోతాడు.
రావణుడు సంధ్యావందనం మొదలుపెడతాడు. కొద్దిసేపటికి బాలుడి యుక్తి ప్రకారం లింగం బరువైపోయినట్టు నటిస్తూ పిలుస్తాడు. రావణా, చాలా బరువైంది. కాని రావణుడు సంధ్యావందనంలో నిమగ్నమై ఉంటాడు. బాలుడు రెండోసారి అరిచాడు, రావణా, ఇక పట్టుకోలేను. రావణుడు సంధ్యావందనం మధ్యలో ఉన్నా సంకల్పం మధ్యలో ఆపకూడదు అని తట్టుకుంటాడు. బాలుడు మూడోసారి గట్టిగా, రావణా, ఇక పడిపోతుంది. అప్పుడే రావణుడు, ఆగు బాలుడా, అది నేలమీద పెట్టకు, నేనొచ్చేస్తున్నా అని పరిగెత్తుకుంటూ వస్తాడు. అప్పుడు బాలుడు, నేను పిలిచాను, నువ్వు రాలేదు, ఇక నా వల్ల కాదు. అతను ఆత్మలింగాన్ని నేలపై ఉంచేస్తాడు. అంతే, ఆ క్షణానికే భూమి దాన్ని గట్టిగా గ్రహిస్తుంది. ఆత్మలింగం నేలలోకి పాతుకుపోయి ఇక కదలని రీతిగా శాశ్వతంగా స్థిరపడిపోతుంది.
రావణుడు కోపంతో బాలుడితో ఇలా అంటాడని చెబుతారు. నువ్వేమి చేశావు? నేలపై పెట్టద్దని చెప్పాను కదా అని ఆగ్రహంగా అరుస్తాడు. బాలుడు అమాయకంగా, నీ మాట ప్రకారమే చేశాను. నిన్ను 3 సార్లు పిలిచాను, నువ్వు రాలేదు. నాకు బరువైంది కాబట్టి నేను నేలపై పెట్టాను. ఇక్కడ కొన్ని స్థానిక లేదా జానపద కథల్లో ఇలా చెబుతారు. కోపంతో రావణుడు బాలుడి తలపై ఒక్క దెబ్బ కొట్టాడని, అందుకే గోకర్ణలో గణపతి విగ్రహంలో తలపై చిన్న గుంట కనిపిస్తుందని కొందరు చెబుతారు.
తరువాత రావణుడు ఆత్మలింగాన్ని భూమిలోంచి లాగాలని ముమ్మరంగా ప్రయత్నిస్తాడు.
రావణుడి బలం అపారమైనది. అతను ఆత్మలింగాన్ని లాగుతుంటే చుట్టుపక్కల నేల చీలిపోతుంది. కాని ఆత్మలింగం మాత్రం కదలదు. కొన్ని కథల్లో లాగుతూ లాగుతూ కోపంతో పగలగొట్టాలని ప్రయత్నించినప్పుడు అది చిన్న చిన్న ముక్కలుగా విడిపోయి చుట్టుపక్కల శిలారూపాలుగా, ఉపలింగాలుగా మారిందని కూడా చెబుతారు. చివరకు రావణుడు పూర్తిగా విఫలమవుతాడు. అతని అహంకారం నశిస్తుంది. బాధ, కోపం కలిసిన మౌనంతో అక్కడి నుంచి రావణుడు వెళ్ళిపోతాడు.
దీన్ని చూసి దేవతలు, ఋషులు, స్థానికులు ఆశ్చర్యపోతారు. రావణుడి మహాబలం కూడా కదిలించలేనిది. అంటే ఇది మహాబలం కలిగిన ఈశ్వరుడు. అందుకే ఆ లింగాన్ని మహాబలేశ్వరుడు అని పిలవడం మొదలయింది. అలా ఆత్మలింగం గోకర్ణలో శాశ్వతంగా స్థిరపడింది. ఈ రోజుకీ భక్తులు గోకర్ణ మహాబలేశ్వర ఆలయాన్ని ఆత్మలింగం నిలిచిన పవిత్ర స్థలంగా భావించి పూజిస్తున్నారు. ఈ కథ చెప్పే సందేశం ఇదే: అహంకారం ఎంత గొప్పదైనా ధర్మం, శివసంకల్పం ముందు అది తల వంచాల్సిందే.